సో ఈ మధ్య విజయవాడ సత్యనారాయణపురం అని ఆన్లైన్ సెల్ చేస్తుంటాము సో మన దగ్గర ఇప్పుడు ఆన్లైన్ కాదండి ఆఫ్లైన్ కూడా అవైలబుల్ గా ఉంది ఎవరైనా నియర్ బై వాళ్ళు ఉంటే విజయవాడ సో వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు విజిట్ చేసుకోవచ్చు అనమాట సో ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే ఉమెన్స్ డే స్పెషల్ గా ఆఫర్ సెల్ అయితే నడుస్తుంది అనమాట ఈ ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ సెల్ అయితే పెడుతున్నాను సో ఎవరైనా నియర్ బై వాళ్ళు ఉంటే వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు సో రాని వాళ్ళు కొరియర్ కూడా అనమాట వీడియోలో చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపి చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ఫుల్ ఆఫర్ సెల్ ఆఫర్స్ ఆఫర్ అయితే వేసేసుకోకుండా వీడియో కూడా స్కిప్ చేయదు చాలా మంచి కలెక్షన్స్ అని కొంచెం లాగ్ అయితే అవుతుందన్నమాట సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి చాలా మంచి కలెక్షన్స్ జార్జెట్ కలెక్షన్ రియాన్ కలెక్షన్స్ కాటన్ బి టూ పీసెట్ త్రీ ఇలాంటివి ఇలాంటివన్నీ చూపిస్తున్నాను సో వీడియో స్కిప్ వెస్టర్న్ వేర్ కూడా అండి వెస్టర్న్ వేర్ కూడా చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి సో ఇంకా లాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం సో ప్రైస్ చెప్పడం మర్చిపోయింది ఈ వీడియోలో ఏ కలెక్షన్ సెలెక్ట్ చేసుకున్నా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ ఈ వీడియోలో చూపించిన ఏ కలెక్షన్ అయినా ఆరు వందల యాభై రూపాయలు అనమాట అండ్ మళ్ళీ షిప్పింగ్ ఉంటుంది తెలంగాణ హలో అండి ఈ ఫస్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము గ్రీన్ కలర్ అనమాట గ్రీన్ కలర్ అయితే స్టార్ట్ చేస్తున్నాము సో టూ పీస్ ఎట్ వస్తుందండి సూపర్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అనమాట షైనీ అయితే వస్తుంది అనమాట చూసేయండి పట్టు స్టైల్లో ఉంటుంది ఫ్యాన్సీ వేర్ అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాన్సీ ఉంటుంది సో మీకు ఇదంతా కూడా ఇక్కడ చూసేయండి ఇలా పూసలతో అయితే డిజైన్ అయితే వచ్చేసింది అనమాట కింద వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది ఫోర్ కలర్స్ ఉన్నాయండి ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది ఇది దుపటా దుపటా కూడా చూసేయండి ఎక్సలెంట్గా ఉంటుంది చాలా బాగుంటుందండి ఇలా టూ కలర్స్ అయితే అయితే వచ్చేసింది సో కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది అండి రోడ్ సైడ్ కాబట్టి ఇది ఎక్స్క్యూజ్ చేసేయండి సో ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ సో వీడియోలు ఎంత ఫాస్ట్ ఫస్ట్ గా అయితే చూపించేస్తాను చూసేయండి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అండి బాటిల్ గ్రీన్ కలర్ సూపర్ ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి బ్లాక్ అయితే సూపర్ ఉందనమాట చాలా బాగుంది బ్లాక్ కలర్ కాంబినేషన్ చూసేది బ్లాక్ అనమాట సో నెక్స్ట్ వచ్చేసి రామ బ్లూ కలర్ అండి రామ బ్లూ కలర్ అయితే వస్తుంది వీటికి దుపటానే హైలైట్ అండి సో దుపటా చాలా బాగుంటుంది చూసేది ఇట్లా చాలా వరకు దుపటా షార్ట్ వస్తున్నాయి కదా అట్లా షార్ట్ ఏం లేదు బాగుంది దుపట్టా మొత్తం కూడా మీకు బాంధనీ స్టైల్లో అయితే వచ్చింది అనమాట చాలా బాగుంటుంది సో రామ బ్లూ కలర్ సో ఇది వచ్చేసి రామ బ్లూ కలర్ చూసేయండి సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి రెడ్ కలర్ అయితే వస్తుంది అనమాట రెడ్ టోటల్ గా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఫోర్ కూడా ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అయితే ప్రాబ్లమే లేదండి చాలా బాగుంది సో దీని దుపట్టా కూడా ఒకసారి చూసేయండి ఫుల్ ఎంత సో ఇది వచ్చేసి చూసేయండి ఇట్లా అయితే ఉంటుందన్నమాట స్టైట్ కట్ అయితే వచ్చేస్తుంది సో దుపట్ట బట్ట ఒకసారి లెంత్ చూసేయండి బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట ప్రాబ్లం లేదు అది కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం అండి ఇది త్రీ పీస్ సెట్ అయితే వస్తుందన్నమాట సో త్రీ పీస్ సెట్ అయితే త్రీ పీస్ సెట్ టూ పీసెస్ టూ సెట్ సింగిల్ అయితే సింగిల్గా చెప్తానండి వీడియో అయితే గా వినండి సో సూపర్ కలెక్షన్ అండి చాలా బాగుంటుంది మంచి పార్టీ వేక్ అయితే చాలా బాగుంటుంది అనమాట చాలా యూనిక్ పీస్ అని చెప్పొచ్చు కొంచెం రైటిష్ పడుతుంది మంచి ఎల్లో కలర్ అండి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట త్రీ పీస్ సెట్ అండి ప్యాంట్ దుపట్టా మొత్తం టాప్ వచ్చేస్తుంది చూసేయండి ఫుల్ సెట్ వస్తుందండి సో ఇదంతా కూడా మీకు వర్క్ వస్తుంది చూసేయండి ఇలాగా థ్రెడ్ వర్క్ అండ్ మిరర్ వర్క్ అయితే వస్తుంది ప్లాస్టిక్ మిరర్స్ అనమాట చూడండి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది కొంచెం లైటిష్ పడుతుంది అంత లైట్ లేదు ఎల్లో చాలా బాగుంటుందండి ఫ్యాన్సీ వేర్ వస్తుంది పట్టు స్టైల్లో ఉంటుంది అనమాట షైనీ వస్తుంది సో దీని ప్యాంట్ అండి ప్యాంటు కూడా సూపర్గా ఉంటుంది సో ఇది వచ్చేసి ప్యాంట్ ప్యాంట్ కింద మీకు ఇట్లా డిజైన్ వస్తుందండి ఈ విధంగా అయితే లేస్ డిజైన్ వచ్చేస్తుంది ఫుల్ సెట్ అండి ఫుల్ సెట్ ఇది కూడా మీకు ఆఫర్ సేల్ అయితే వచ్చేస్తుంది ఫుల్ సెట్ అనమాట టోటల్గా త్రీ కలర్స్ ఉన్నాయి సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి త్రీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ చేసుకోకండి ఆఫర్ అయితే చాలా బాగుంటుంది స్ట్రైట్ కట్ అయితే వస్తుంది అనమాట సో ఇట్లా సో దీని ప్యాంట్ సో ఇవైతే త్రీ పీస్ ఎక్స్ అనమాట సో ఇదొచ్చేసి ప్యాంట్ సో ఇదొచ్చేసి ఇంకోటి అండి పింక్ కలర్ కాంబినేషన్ సో చూసేయండి ఇది వచ్చేసి పింక్ సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామని టూ పీస్ సెట్ అయితే వస్తుంది ప్యూర్ కాటన్ వస్తుంది అండి సూపర్గా ఉంటుంది సమ్మర్లో అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది సో దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి ఎంబ్రాయిడ్ డబ్ల్యూక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి టాప్ విత్ ప్యాంట్ కూడా వస్తుంది అనమాట చూసేయండి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి ప్యూర్ కాటన్ అండి చాలా కూల్ ఐటమ్ అనమాట సో యోపాటి అంతా మీకు థ్రెడ్ తో డిజైన్ అయితే వచ్చేస్తుంది చూసేయండి స్టైక్ కట్ అయితే వస్తుంది డైలీ వెక్కి ఆఫీస్ వెక్కి కాలేజ్ వెక్కి చాలా బాగుంటుంది సో దీని ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది టోటల్గా ఇది టూ పీస్ సెట్ అండి టూ పీస్ సెట్ వస్తుంది సో వీడియో అయితే కొంచెం ఫాస్ట్గానే చూపించడానికి ట్రై చేస్తున్నాను లెంత్ అని సో ఇది వచ్చేసి అన్నమాట ఫ్యాండ్స్ వేరన్నమాట సెట్ అయితే వస్తుంది చాలా బాగుంటుంది గ్లాసీ జార్జెట్ టైప్లో వస్తుంది అనమాట సో ఇక్కడ చిన్న సింపుల్ డిజైన్ అయితే వచ్చేసింది జెరీ వర్క్ వస్తుంది అనమాట సో హ్యాండ్స్ వచ్చేసి బెల్ట్ పీస్ వస్తాయి ఇట్లా సో ఇది వచ్చేసి బెల్ ప్యాంట్ అండి ఇలా బెల్ ప్యాంట్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా సో దీంట్లో వచ్చేసి డబ్లూఎక్స్ఎల్స్ అయితే అవైలబుల్గా ఉండండి హలో అండి నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం ఎక్సలెంట్ కలెక్షన్ అండి సూపర్ కలెక్షన్ అని చెప్పాలి టూ పీస్ సెట్ వస్తుంది చాలా నీట్గా చాలా యూనిక్గా ఉంటుంది అనమాట చాలా కూల్ కలెక్షన్ ఇది వచ్చేసి సో ఇక్కడ యోపర్ దగ్గర చూసేయండి మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇక్కడ ఒక కట్ అనేది వచ్చేసి చూసేయండి ఇట్లా టైప్ టైప్లో అయితే వచ్చేసింది అనమాట గా ఉందండి సో వర్క్ కూడా చాలా చాలా బాగుంది దుపట్టా హైలైట్ అండి బాగుందిని దుపట్టా వచ్చేస్తుంది స్ట్రైట్ కట్ టూ పీస్ సెట్ సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట చాలా నీట్గా ఉంటుంది స్ట్రైట్ కట్ అయితే వచ్చేసింది చూసేయండి సో చాలా మంచి కలెక్షన్ అండి మిస్ చేసుకోకండి సో సైజెస్ వచ్చేసి దీంట్లో ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సో నెక్స్ట్ సేద్దాం కూల్ అంటే కూల్ అనమాట చాలా డిజైన్ మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ టిష్యూ టిష్యూ పట్టు వస్తుంది అనమాట సూపర్ అండి బయట వీడియోలో కొంచెం ప్రజెంటేషన్కి కొంచెం కష్టంగా ఉంది సరిగా ఉండట్లేదు పింక్ కలర్ కాంబినేషన్తో త్రీ పీస్ సెట్ అండి త్రీ పీస్ సెట్ ఫుల్ సెట్ వచ్చేస్తుంది ఫుల్ సెట్ అనమాట చాలా బాగుంటుంది చాలా యూనిక్గా ఉంటుంది కలెక్షన్ ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది సో దీని ప్యాంట్ చేస్తాను సో ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట పింక్ కలర్ కాంబినేషన్ ఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది చూసేయండి స్టైట్ కట్ సో ఇది వచ్చేసి ఇంకో కలర్ ఇది కూడా త్రీ పీ సెట్ దాంట్లోనే కలర్ అండి టూ కలర్స్ కూడా సూపర్ అండి చాలా చాలా బాగుంది టిష్యూ పట టైప్లో అయితే వచ్చేస్తుంది అనమాట చాలా ఇది డైలీ పెట్టి ఆఫీస్ పెట్టి కాలేజ్ పెట్టి ఇలాంటి కలెక్షన్ చాలా బాగుంటుంది అండి వేసి ఎక్కడ కొనాలని డెఫినెట్గా అడుగుతారు సో దీని సెట్ ఇది సో నెక్స్ట్ కలెక్షన్ చూసేదామని టూ సెట్ అయితే వచ్చేసింది చూసేయండి ఫ్యాబ్రిక్ వచ్చేసి రియల్ కాటన్ వస్తుంది బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా చాలా సమ్మర్ కి అయితే ఫుల్ కూల్ అని చెప్పొచ్చు సైజెస్ కూడా ఉన్నాయి అండి ఎంపీ డబ్బులు వరకు వర్క్ గా ఉంటాయి సో ప్యాంట్ అయితే వచ్చేస్తుంది చూసేయండి ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుందండి చూడండి ఇట్లా అయితే వచ్చేస్తుంది సైజెస్ కూడా ఉన్నాయి సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి అండి గరారా సెట్ అయితే వచ్చేసింది ప్యూర్ జార్జెట్ అండి ప్యూర్ జార్జెట్ వస్తుంది షర్ట్ కట్ అయితే వచ్చేసింది అనమాట సో చూసేయండి ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది అండ్ పింక్ కలర్ అండి పింక్ అయితే వస్తుంది అన్నమాట ఈ విధంగా అయితే ఉంటుంది దుపట్టా వస్తుంది ఫుల్ సెట్ వచ్చేస్తుందండి సో దీని ప్యాంట్ అండి సో గరారా గరారా ఇది కూడా మీకు ఆఫర్ లోనే ఇచ్చేస్తున్నాను ఉమెన్స్ స్పెషల్ స్పెషల్గా సో చూసేయండి గరారా వచ్చేసి ఇట్లా అయితే వస్తుందన్నమాట ఫుల్ సెట్ వచ్చేస్తుంది టోటల్గా ఫుల్ సెట్ అయితే వస్తుందనమాట సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ చూసేయండి దీనికి వచ్చేసి నెటెడ్ దుపట్ట అయితే వచ్చేస్తుంది అనమాట సో ఇదంతా కూడా మీకు జంకీ వర్క్ వస్తుంది ఇది కూడా పింక్ కలర్ అండి సో దీని ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి వీటికి ప్యాంట్ ధరరా సూపర్గా ఉంటుంది ఇట్లా పింక్ కలర్ వచ్చేస్తుంది సో నెక్స్ట్ వచ్చేసి సూపర్ కలెక్షన్ అండి వైన్ కలర్ అండి మొత్తం మీకు థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది చాలా బాగుంటుంది ఇక్కడ ఒరిజినల్ మిరోస్లో డిజైన్ అయితే వచ్చేస్తుంది ప్యూర్ జార్జెట్ ఫుల్ సెట్ అండి త్రీపీ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట సో దీని ప్యాంట్ సో ఇది వచ్చేసి ప్యాంట్ వచ్చేస్తుంది సో దీని ప్యాంట్ వచ్చేసి ప్యాంట్ కింద కూడా మీకు లేస్లో డిజైన్ వచ్చేసి ఫుల్ సెట్ అంటే ఇది కూడా ఆఫర్లో వచ్చేస్తుంది సో వీటిలో సైజెస్ అయితే స్మాల్ టు ఎం వరకే ఉన్నాయి సో ఇది వచ్చేసి ఇంకోటి చూసేయండి ఇది కూడా ఫుల్ సెట్ వచ్చేస్తుంది త్రీ పీస్ సెట్ అండి ఫుల్ సెట్ అయితే వస్తుంది సో సైజెస్ అయితే స్మాల్ టు ఎమ్మండి ఇది వచ్చేసి దీని ప్యాంట్ చూసండి ప్యాంట్ వచ్చేసి ఇట్లా అయితే వస్తుంది జనరా బ్లూ కలర్ వస్తుందండి సో హలో అండి నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది ప్యూర్ కాటన్ స్టార్ట్ కట్ అయితే వస్తుందన్నమాట సూపర్ కలెక్షన్ అండి చాలా స్మూత్గా ఉంటుంది సమ్మర్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ చెప్పొచ్చు అనమాట సో ఇది వచ్చేసి ప్యాంట్ చూసేయండి ప్యాంట్ అయితే విధంగా ఉంటుంది త్రీ పీస్ సెట్ ఫుల్ సెట్ వచ్చేస్తుందండి స్ట్రైట్ కట్ వస్తుంది చాలా స్మూత్గా ఉంటుందండి రియాన్ కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి సో చూడండి డైలీ వేర్ కలెక్షన్ సూపర్గా ఉంటుందండి మీకు ఫ్రెండ్ వచ్చేసి ఇట్లా బటన్స్ అయితే వచ్చేస్తాయి చాలా సింపుల్ కలెక్షన్ చాలా కూల్ అనమాట సో చూడండి ఇలా అయితే ఉంటుంది ఫుల్ సెట్ అండి ఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది సో వీటిలోనే మీ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ చూసేయండి సో దీని ప్యాంట్ అండి ప్యాంట్ వచ్చేసి ఇలా అవసరం అనమాట సో టాప్ చూసేయండి ఇది వచ్చేసి టాప్ ఫుల్ సెట్ అండి ఫుల్ సెట్ ఇది కూడా సేమ్ మీకు ఆఫర్ ప్రైజ్ అనే వచ్చేస్తుంది సో ఇది వచ్చేసి ఇంకొకటి దీని అండి సో ఇది వచ్చేసి టాప్ చూసేయండి దుపటా కూడా పెద్దగా వస్తుందండి సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ ప్రతిదీ కూడా డిజైన్ మాతుంది ఒకసారి చెక్ చేసుకోండి సో ఇలా ఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది సో నెక్స్ట్ చూసిద్దామండి ముందు చూపించిన ప్యాటర్నే వీటిలా కలర్స్ అనమాట డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది త్రీ పీస్ సెట్ అండి చూసేయండి సో దుపట్టా కూడా చాలా పెద్దగా వస్తుందండి బాగుంటుంది జార్జిట్ దుపటాస్ ఇట్లా టూ కలర్స్ మిక్స్లో వస్తుంది చాలా బాగుంటుందండి డైలీ వేరకు అయితే ఎక్సలెంట్ కలెక్షన్ చెప్పొచ్చు అండ్ సమ్మర్ స్పెషల్ కలెక్షన్ కూడా సో చూడండి సో ఇది వచ్చేసి ప్యాంట్ అండి ఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది సో ఇది వచ్చేసి ఇంకొక కలర్ చూసేయండి మోడల్ కూడా ఇంకొక మోడలే అనమాట ఒకసారి చూసుకోండి ఇది వచ్చేసి దీని ప్యాంట్ ఇది వచ్చేసి ఇంకొక దీని దుప్పట సో వీటిలో ఉన్న అన్ని కలర్స్ కూడా చాలా అండి లైట్ కలర్స్ వచ్చాయి డార్క్ కలర్స్ వచ్చాయి చాలా బాగుంది కలెక్షన్ ఒకసారి చూసి తీసుకోండి ఎక్సలెంట్ కలెక్షన్ అండి సో చూసేయండి ఇదైతే సూపర్ అండి ఫుల్ సెట్ అండి ఫుల్ సెట్ వచ్చేస్తుంది సో ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి దీనికి దుపట్టా రాదు టాప్ ప్యాంట్ మాత్రమే వచ్చేస్తుంది ఒకసారి చూసుకోండి ప్రతిదీ కూడా దుపట్టా వస్తే చూపిస్తున్నాను ఒకసారి చెక్ చేసుకోండి సో ఇట్లా అయితే వస్తుంది అనమాట ఇది వచ్చేసి దీని ప్యాంట్ పీస్ నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి టాప్స్ అయితే వచ్చేసరి చూసేయండి టాప్ కలెక్షన్ అనమాట చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంది చాలా మంచి కలెక్షన్ చూపించారు అంటారనమాట అంత అనమాట ప్యూర్ కాటన్ అండి అండ్ స్మూత్గా ఉంటుంది ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట సో దీంట్లో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి అండ్ వర్క్ కూడా సూపర్ అండి మగ్గం వర్క్ అండి చూసేయండి ఇట్లా ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ అయితే వచ్చేస్తుంది సో ఇక్కడ కూడా మీకు మగ్గం వర్క్ వస్తుంది పార్ట్ దగ్గర కూడా సూపర్ కలెక్షన్ అండి హ్యాండ్స్ ఉంటాయి షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి అనమాట సో ఇట్లా అయితే ఉంది త్రీ కలర్స్ అయితే ఉంటాయి అన్నమాట సూపర్ కలెక్షన్ అండి ఇక్కడంతా ఫాల్ ప్రింట్ వచ్చేసుకోవచ్చు సో బ్యాక్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట ఫ్రంట్ వచ్చేసి మీకు మగ్గ వర్క్ అయితే వచ్చేస్తుంది సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి ఇది రెడ్ కలర్ అనమాట సో ఇది వచ్చేసి బ్యాక్ కలర్ చూడండి సో బ్లాక్ వర్క్ అయితే చూసేయండి మీకు ఇట్లా మంచి వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట సో ఇది వచ్చేసి ఎల్లో కలర్ చూసేయండి ఎల్లో మంచి డార్క్ ఎల్లో అండి లైట్ పడుతుంది అంత లైటిష్ కాదు సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి సే మగ్గ వర్క్ స్టైల్లోనే వస్తుంది షార్ట్ టాప్ అనమాట సూపర్ అండి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది సో దీనికి నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా మగ్గ వర్క్ వచ్చేస్తుంది ఈ విధంగా అయితే ఉంటుంది స్మూత్ కాటన్ అండి స్మూత్ కాటన్ నీ లెంత్ వరకు వస్తాయి టావు సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి ఇది కూడా కాటన్ వస్తుందండి ప్యూర్ కాటన్ అండ్ స్మూత్ గా ఉంటుంది సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట ఫ్యాబ్రిక్ విషయంలో అసలు వంక పెట్టాల్సిన అవసరమే లేదు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చేస్తారనమాట హ్యాండ్స్ ఉంటాయండి షార్ట్ హ్యాండ్స్ వస్తే లోపల వస్తాయి అనమాట సో ఇక్కడ మీకు నెక్ దగ్గర వచ్చేసి మిరర్ వర్క్ వచ్చేస్తుంది చూడండి ఒరిజినల్ మిరర్స్ అనమాట సో ఇక్కడ నడుము దగ్గర కూడా మీకు అదే విధంగా మిరర్ వర్క్ అయితే వచ్చేస్తుంది చూసేయండి స్మూత్ కాటన్ అంటే అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అనమాట అసలు బాగలేదంటే డెఫినెట్గా రిటర్న్ తీసుకుంటానండి అసలు బాగలేదన్న సమస్య ఉండదు సో ఇది వచ్చేసి ఈ కలర్ చూసేయండి రెడ్ కలర్ అనమాట సో సెకండ్ కలర్ టూ కలర్స్ అయితే ఉన్నాయి సో ఇది బ్లాక్ అండి ఒకసారి చూసుకోండి బ్లాక్ అనమాట సూపర్గా ఉందండి బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ సో ఇదే ప్యాటర్న్ ఇదే ఫ్యాబ్రిక్లో ఇది వేరే కలెక్షన్ అండి ఇది కొంచెం రియాన్ కాటన్ సారీ ఇది వచ్చేసి రియాన్ కాటన్ వస్తుంది నీలెన్స్ వర్క్ వచ్చేస్తుంది అనమాట సో ఇక్కడ అంతా మీకు థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది చూసేయండి వర్క్ కూడా చాలా బాగుంటుంది అండి సో నడుము దగ్గర కూడా మీకు అట్లాగే వర్క్ వస్తుంది యోపాటి అంతా వర్క్ వస్తుంది దీనికి హ్యాండ్స్ అయితే ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ సో దీనిలో మీకు త్రీ కలర్స్ ఉన్నాయి ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి సో ఇట్లా అయితే ఉంటుంది ఇవన్నీ కూడా సమ్మర్ స్పెషల్ కలెక్షన్సే అండి ఒకసారి చూసేయండి సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూడండి టోటల్గా దీంట్లో మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి బ్లూ కలర్ అనమాట సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి వెస్టర్న్ వేర్ కలెక్షన్ అనమాట రియాన్ కాటన్ వస్తుంది చాలా బాగుంటుందండి కలెక్షన్ కూడా వెస్టర్న్ వేర్ అండ్ కాటన్లో అండ్ డిఫరెంట్ మోడల్ అయితే వచ్చేసింది చూసేయండి మీకు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా రఫుల్స్ టైప్ లో డిజైన్ అయితే వచ్చేసింది అండ్ మీకు ఇక్కడ స్ట్రెచ్ వస్తుందండి నెక్ దగ్గర స్ట్రెచ్ వస్తుంది అండ్ అడుగున్ దగ్గర కూడా మీకు స్ట్రెచ్ అనేది వస్తుంది అనమాట సో ఇక్కడ పూసలతో డిజైన్ వస్తుంది హ్యాండ్స్ బాగుంటాయండి సో ఎల్బో స్లీవ్స్ వచ్చి హ్యాండ్స్ కూడా మీకు క్లాస్ చేస్తుంది అనమాట ఇక్కడ కూడా స్టెచ్ వస్తుంది సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి దీంట్లో మీకు స్మాల్ టు డబుల్ ఎస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి పింక్ సో చూసేవి ఇట్లా ఉంటుంది అనమాట సో కింద కూడా మీకు లేస్ తో డిజైన్ వచ్చేస్తుంది ఇట్లా సో బ్యాక్ వచ్చేసి ప్లేన్ వచ్చేస్తుంది చూసేయండి ఫ్రంట్ వచ్చేసి ఇలా డిజైన్ అనమాట సో టూ కలర్స్ అయితే ఉన్నాయండి ఇది వచ్చేసి బైన్ కలర్ అండి బైన్ కలర్ అయితే వచ్చేస్తుంది చూడండి వైన్ కలర్ సూపర్ కలెక్షన్ అండి చాలా బాగుంది మీకు సమర్ వెస్టర్న్ వేర్ వేసుకోవాలనుకుంటే ఇలాంటివి వేసుకొచ్చి సూపర్ ఉంటుంది సో ఇది వచ్చేసి ఇంకో కలెక్షన్ అండి ప్రియాన్ కాటనే వస్తుంది ఇది కూడా సో ఫ్రంట్ వచ్చేసి మీకు మంచిగా పూసల్ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ తో డిజైన్ వచ్చేస్తుంది చూసేయండి ఇట్లాగా పింక్ కలర్ అండి పింక్ కలర్ అయితే వస్తుంది స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి అనమాట ఎప్పటిలాగానే త్రీ ఫైవ్ ఫోర్ హ్యాండ్స్ అండ్ ఇక్కడ లేస్తో డిజైన్ వచ్చేస్తుంది సో కింద వచ్చేసి లేస్తో డిజైనే ఉంటుందండి పింక్ కలర్ వచ్చేస్తుంది ఇది కూడా మీకు ఆఫర్ ప్రైజ్లోనే వచ్చేస్తుంది చూసేయండి సో ఇది పింక్ అండ్ వైన్ కలర్ అండి సో నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ వైన్ కలర్ ఇదంతా కూడా మీకు కింద వర్క్ వస్తుందండి వీడియోలో సరికి క్యాప్చర్ చేయడం ఒక్కసారి చూడండి ఇలా బూటీస్ లాగా వర్క్ అనేది ఉంటుంది అనమాట సో చూసేయండి వైట్ కలర్ సూపర్ కలర్ కాంబినేషన్ అండి సో వీడియో అసలు స్కిప్ చేద్దాండి చాలా కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను ప్రతి కలెక్షన్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తెస్తాం అనమాట అందుకే ప్రతిదీ కూడా సూపర్ అని చెప్తాము ఎందుకంటే ప్రతి కలెక్షన్ మన దగ్గర సూపర్ కలెక్షన్ సో చూసేయండి సో ఇదైతే సూపర్ డూపర్ కలెక్షన్ ఇది కూడా మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను సో వైట్ కలర్ కాంబినేషన్ అండి మొత్తం కూడా మీకు ఇట్లా వర్క్ చేస్తే చూసేయండి థ్రెడ్ వర్క్ వస్తుంది కింద ఇట్లా డిజైన్ అయితే వచ్చేస్తుంది ఇలాగా అండ్ ఈ టైప్లో కక్కర్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది కింద సో చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది సూపర్ కలర్ అండి వైట్ వైట్ ఇష్టపడే వాళ్ళైతే కంపల్సరీ తీసుకోండి సో ఇది వచ్చేసి దీంట్లో సైజ్ మాత్రం ఎల్లో అండి ప్యూర్ కాటన్ సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి లాంగ్ టాప్ అయితే వచ్చేసింది ప్యూర్ జార్జెట్ క్రష్డ్ అనమాట సో ఇదంతా కూడా మీకు క్రెషర్ వస్తుందండి జార్జెట్ క్రిష్డ్ అయితే వస్తుంది అండ్ మీకు ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి పూసల్ వర్క్ అనేది వచ్చే వచ్చేస్తుంది చూసేయండి విధంగా పూసల్ వర్క్ అయితే వస్తుందన్నమాట సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా తిరిగి అయిపోతుంది హ్యాండ్స్ అండ్ ఇక్కడ మీకు వర్కే ఉంటుందండి హ్యాండ్స్ అక్కడ కూడా సో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి కొంచెం లైటిష్ పడుతుంది మంచి గ్రీన్ కలర్ పిస్తా గ్రీన్ అనమాట సో చూసేయండి లైట్ లా పడుతుంది వీడియోలో అసలు ఆ లైటే కాదండి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ సో టూ కలర్స్ అయితే ఉన్నాయి సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ సో ఇది వచ్చేసి సెకండ్ కలర్ చూసేయండి టూ కలర్స్ కూడా సూపర్ అండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఇలా డబల్ షేడ్లో అయితే వచ్చేసింది చూసేయండి సో నెక్స్ట్ వచ్చేసి వెస్టర్న్ వేర్ అండి వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అనమాట సూపర్ కలెక్షన్ ప్యూర్ జార్జెట్ అండి అండ్ షైనీ వస్తుంది అనమాట సూపర్గా ఉంటుంది ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి సో మీకు కాలర్ నెక్ అయితే వచ్చేస్తుంది అండ్ ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది అనమాట చూసేయండి హ్యాండ్స్ కూడా మీకు స్ట్రెచ్ అనేది వస్తుంది ఇక్కడ ఈ విధంగా డార్క్ బ్లూ కలర్ అండి వెస్ట్రన్ వేర్ సో బ్యాక్ వచ్చేసి ఇట్లా అయితే వస్తుంది అనమాట ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు స్టెచ్ అనేది వస్తుంది సో ఇది కూడా వెస్టర్న్ వేర్ క్రెష్డ్ అండి పూల్ కలెక్షన్ బయట అంటే చాలా మంది ఇప్పుడు సమర్థాలు అయితే ఇష్టపడతారు కదా వెస్టర్న్ వేర్ క్రెష్డ్ అండ్ కాలర్ నేక్ అయితే వచ్చేస్తుంది చూసండి ఈ విధంగా కాలర్ నేక్ అయితే వస్తుంది అనమాట సో ఈ విధంగా డిజైన్ వస్తుంది నడుగు దగ్గర కూడా మిక్స్ స్టెచ్ వస్తుంది వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట చూడండి ఇలాంటి కొంచెం ప్రజెంటేషన్ అయితే అసలు అవ్వదు బయట సూపర్ గా అండి చూడడానికి ఇట్లా అయితే ఉంది సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం వెస్టర్న్ వేర్ కలెక్షన్ అనమాట ఇదైతే సూపర్ నీట్ మోడల్ అండి ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అనమాట చాలా ఫాస్ట్ గా మూవ్ అయ్యే ఐటమ్ మరికి నాకు కావాలంటే కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి సో టాప్ అంతా కూడా చూసేయండి ఈ విధంగా షైనీ అయితే వచ్చేసింది అనమాట అండ్ మీకు నెక్ దగ్గర కూడా ఇట్లా స్ట్రెచ్ వస్తుంది ఇట్లా కాల నెట్ టైప్లో ఉంటుందన్నమాట కంఫర్ట్ బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు సో నడుము దగ్గర కూడా మీకు ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది హ్యాండ్స్ అయితే హైలైట్ అండి హ్యాండ్స్ సూపర్ ఉంటుంది ఇలా డబల్ లేయర్ అయితే వస్తుంది బెల్సరీస్ వస్తాయి అనమాట సో నెట్తో డిజైన్ వస్తుంది ఈ విధంగా డబల్ లేయర్ సో కింద వచ్చేసి కూడా మీకు డబల్ లేయర్ వచ్చేస్తుంది ఇలా వచ్చేసి వీటిలో టూ టైప్స్ వచ్చాయండి సింగిల్ లేయర్ వచ్చింది డబల్ లేయర్ వచ్చింది ఇది మాత్రం డబల్ లేయర్ ఒకసారి చూడండి ఇలా నెట్తో కింద ఇలా డబల్ లేయర్ అయితే వచ్చేసింది అనమాట సో ఇది వచ్చేసి రెడ్ కలర్ చూసేయండి ఫ్రంట్ బ్యాక్ సేమ్ సేమ్ ఉంటుంది సో నెక్స్ట్ ఇంకా ఫుల్ డిమాండ్ కలర్ అండి వైన్ కలర్ వైన్ కలర్ వచ్చేస్తుంది సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి టోటల్ గా ఈ మోడల్లో అయితే త్రీ కలర్స్ ఉన్నాయి బ్లూ రామా బ్లూ అండి సో నెక్స్ట్ వచ్చేసి షార్ట్ లైన్ అయితే వస్తుంది వెస్టర్న్ వేర్ ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట హ్యాండ్స్ చాలా డిఫరెంట్ గా వస్తాయి సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట వెస్టర్న్ వేర్ కలెక్షన్ సో ఇలాగ షోన్స్ టైప్ లో బెల్ట్ అయితే వచ్చేస్తుంది ఇలాంటి బెల్ట్ రిమూవ్ చేసుకోవచ్చు సో టాప్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది వెస్టర్న్ వేర్ సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి వెస్టర్న్ వేర్ అనమాట సూపర్ మోడల్ అండి ఫుల్ డిమాండెడ్ ఐటమ్ ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కలెక్షన్ సో చూసేయండి ప్యూర్ జాజెట్ అండి అండ్ షైనీ వస్తుంది మొత్తం కూడా మీకు టాప్ అంతా కూడా మంచిగా షైనీ అయితే వచ్చేస్తుంది ఇట్లా షైన్ లాగా ఉంటుంది అనమాట చాలా బాగుంటుంది సో ఇక్కడ స్ట్రెచ్ అనేది వస్తుంది అండ్ ఇక్కడ చెంకీ వర్క్ వస్తుంది సూపర్ కలెక్షన్ అండి కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్కి మీకు స్ట్రెచ్ వస్తుందండి సో టూ కలర్స్ అవైలబుల్గా గా ఉన్నాయి ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది ఒకసారి స్కిన్ గేరా చూసేయండి సూపర్ గా ఉంటుంది సో ప్యూర్ జార్జెట్ అండి కలర్ నెక్ అయితే వస్తుంది బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట టూ కలర్స్ ఉన్నాయి ఇది వచ్చేసి బ్లూ కలర్ అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ సో స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ స్మాల్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది సో చూసేయండి బ్లాక్ కలర్ సో నెక్స్ట్ వచ్చేసి వెస్టర్ వేరే అండి సూపర్ డూపర్ హిట్ మోడల్ అనమాట ఆల్మోస్ట్ అందరికి అందరికీ ఈ కలెక్షన్ సూపర్గా ఉంటుంది కలర్ నెక్ అయితే వచ్చేసింది సో ఇక్కడ మీకు స్ట్రెచ్ అండి చాలా బాగుంటుంది అండ్ క్రెష్డ్ సో చూసేయండి ఇదండి క్రెష్డ్ వస్తుంది అనమాట ఇట్లా వస్తుంది కలర్ నెక్ సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది దీనికి ఇట్లా బెల్ట్ వస్తుందండి బెల్ట్ ఈ టైప్లో బెల్ట్ ఇవ్వడం జరిగింది మీ కంఫర్ట్ బట్ మీరు యూస్ చేసుకోవచ్చు సో ఇది వచ్చేసి పింక్ కలర్ క్రెష్డ్ పింక్ అండి చూసేయండి ప్యూ జార్జెట్ సో హ్యాండ్స్ కూడా బాగుంటాయండి క్లాస్ అనమాట హ్యాండ్స్ దగ్గర మీకు ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది ఎక్సలెంట్ కలెక్షన్ అండి చాలా బాగుంటుంది లుక్ అయితే సో ఇది వచ్చేసి ఇంకా సూపర్ డూపర్ హిట్ మోడల్ అనమాట క్రెష్డ్ జార్జెట్ వస్తుంది చూసేయండి మంచి పింక్ కలర్ ఫ్లవర్స్ లైటిష్ పడుతుంది డార్క్ కలర్ అండి బాగుంటుంది వైట్ కలర్ కాంబినేషన్ బెస్ట్ ఉంది సో ఇదంతా క్రెష్డ్ అండి చూసేయండి ఫ్రంట్ ప్యాకెట్ లైట్ వస్తుంది సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి ప్యూర్ జార్జెట్ బస్ట్ వేర్ న్యూ మోడల్ అయితే లాంచ్ అయిపోయింది చూసేయండి సూపర్ కలెక్షన్ అని ఇప్పటివరకు నేను ఈ గ్రూప్స్ లో కూడా అప్డేట్ చేయలేదు సో డైరెక్ట్గా అయితే వీడియోలో పెట్టేస్తున్నాను ఒకసారి చూసేయండి సో మీకు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా నీకు అయితే వచ్చేసింది అనమాట అండ్ ఇంకా స్ట్రెచ్ వేస్తుంది హ్యాండ్స్ ఈ విధంగా ఎర్బోస్ వచ్చేస్తాయి అనమాట ఇక్కడ స్ట్రెచ్ అనేది ఉంటుంది సో దగ్గర కూడా ఇట్లాగే ఉంటుందన్నమాట దీని స్పెషల్ ఏంటంటే మీకు పౌచ్ వస్తుందండి పౌచ్ కూడా వస్తుంది అండ్ ఇక్కడ ఇలా బెల్ట్ కూడా ఇవ్వడం జరిగింది అండ్ దీనికి స్పెషల్గా బ్యాక్ స్ట్రెచ్ వస్తుంది ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రంట్ స్ట్రెచ్ వచ్చాయి కదా సో ఇప్పుడు దీనికి బ్యాక్ అయితే ఇచ్చేసారనమాట సో ఇట్లా అయితే ఉంది సో దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి చూసండి ఇన్నర్ లైనింగ్ ఉంటుందండి ఇక్కడ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ సో ఇది వచ్చేసి సెకండ్ కలర్ చూసేయండి ఇది పౌచ్ కూడా వచ్చేస్తుంది సో బ్యాక్ మీకు బ్యాక్ స్ట్రెచ్ అండి ఫ్రంట్ వచ్చేసి ఇలా సింపుల్ డిజైన్ అనమాట సో ఇది కూడా వెస్టర్న్ వేర్ అండి సూపర్ సూపర్ మోడల్ అనమాట చాలా బాగుంటుంది కలెక్షన్ ఫ్రెష్డ్ సో చూడండి పింక్ కలర్ అండి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది అనమాట చాలా నీట్గా కూల్ గా ఉంటుంది కలెక్షన్ సో చూడండి ఈ విధంగా ఉంటుంది స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకే ఉంటాయి సో బ్యాక్ వచ్చేసి అయితే వచ్చేస్తుంది సో ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది అండి ఫుల్ హ్యాండ్స్ అండి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి కింద స్ట్రెచ్ అనేది ఉంటుంది వెస్ట్రన్ వేర్ సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి ప్యూర్ జార్జేట్ వెస్టర్మేర్ కలెక్షన్ అయితే వచ్చేసింది ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అండి చాలా రీచ్ చేసిన కలెక్షన్ ఇదైతే సో చూసేయండి దీనికి కూడా మీకు పౌచ్ అయితే వచ్చేసింది అనమాట చాలా బాగుంటుంది ఐటమ్ సో నెక్ అయితే ఈ విధంగా క్రాస్ డిజైన్ లాగా ఇలా లేయర్ లేయర్ టైప్ లో అయితే వచ్చేస్తుంది సో ఇక్కడ నడుము దగ్గర మీకు స్ట్రెచ్ అయితే వస్తుంది అనమాట సో హ్యాండ్స్ ఈ విధంగా ఉంటాయి హ్యాండ్స్ సారీ హ్యాండ్స్ వచ్చేసి విధంగా ఉంటాయి హ్యాండ్స్ దగ్గర కూడా మీకు స్ట్రెచ్ అనేది వస్తుంది అనమాట సో దీంట్లో మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ కానీ ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది సో కింద వచ్చేసి ఇట్లా ప్రిన్స్ టైప్ లో డిజైన్ అయితే వచ్చేసింది ఈ విధంగా హ్యూ జార్జెట్ అండి వెస్టర్న్ వేట్ సో బ్యాక్ వచ్చేసి విధంగా ఉంటుంది టోటల్గా మీకు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ బ్లూ అది సో ఇది వచ్చేసి బైన్ కలర్ చూసేయండి బైన్ కలర్ అయితే వచ్చేస్తుంది ఎప్పుడు ఎవర్ క్రీమ్ బైన్ సో రెడ్ కలర్ అండి రెడ్ కలర్ వచ్చేసింది చూసేయండి రెడ్ అనమాట సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి బ్లాక్ కలర్ మిక్స్లో అయితే వచ్చేసింది బ్లాక్ టోటల్గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్